ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నిరుద్యోగులకు అర్జెంటుగా వితిన్ 3 డేస్లోనే జాబ్ కావాలా అయితే వెంటనే ఈ నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోండి. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి కాగ్నిజెంట్ కంపెనీ నుంచి లేటెస్ట్గా ప్రాసెస్ అసోసియేటివ్కి సంబంధించినటువంటి జాబ్ రోల్ కింద మెగా హైరింగ్ అయితే జరుగుతుంది. సో వీటికి స్టార్టింగ్ శాలరీ 20,000 రూపాయల నుంచి అప్ టు 30,000 రూపాయల వరకు అయితే ఉంటుంది. సో ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ని ఎవరైనా వీళ్ళకి హైరింగ్ అయితే చేస్తున్నారు. ఫ్రీగా ట్రైనింగ్ మరియు క్యాబ్ కూడా అయితే ఫెసిలిటీస్ అనేది కల్పిస్తున్నారు. సో వారంలో 5 రోజులు మాత్రమే వర్క్ అయితే ఉంటుంది. సాటర్డే అండ్ సండే కంప్లీట్గా మనకు రొటేషనల్ వీక్ ఆఫ్ అయితే ఉంటుందని మనకు అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. జాబ్ కావాలైతే వెంటనే ఈ నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసినటువంటి ప్రతి అభ్యర్థి కూడా అయితే ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. సో ఇంటర్వ్యూకి వెళ్తే 100% మీకు అయితే జాబ్ అనేది రావడం అయితే జరుగుతుంది. వీటికి స్కిల్ చూసినట్టే మనకు basic accounting, account payable, account receivable, record and రిపోర్ట్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే వచ్చి ఉండాలి. అలాగే MS Office skills, typing skills, communication skills అంటే రిటర్న్ అండ్ వర్బల్ కూడా మీకు అయితే వచ్చి ఉండాలి. I details, problem solving skills, any visual basic and micro skills additional advantages అనేది మీకైతే వీలైతే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి ఆఫీస్ లొకేషన్ కూడా మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి కాగ్నిజెంట్ ఆఫీస్లో మీరు అనేది వర్క్ అయితే చేయాలి. సో మండే టు ఫ్రైడే అంటే వారంలో 5 రోజులు మార్క్ అయితే ఉంటుంది. మీకు యూకే, యూఎస్ సంబంధించినటువంటి రొటేషనల్ షిఫ్ట్ అయితే ఉంటుంది. ఆ షిఫ్ట్లోనే మీరు అయితే వర్క్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏ విధంగా వర్క్ అయితే ఉంటుంది, ఏ విధంగా వర్క్ అనేది చేయాల్సి అనేది ఉంటుంది. మీకు కంప్లీట్గా ఈ కాగ్నిజెంట్ వాళ్ళ కంపెనీ వాళ్ళే మీకు నెల రోజులో వీళ్ళు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ అయితే చేసి తర్వాత మీకు వర్క్లో అనేది మీకు అసైన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో వీటిలో వర్క్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అయితే చేశారు కదా. సో మీకు ఆ స్కిల్స్ ఉంటే ఖచ్చితంగా మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నైతే మనకు ఎవరైతే బీకామ్ అండ్ ఎంబీఏ అండ్ ఎంకామ్స్ అనేటువంటి అభ్యర్థులు అవుతున్నారో సో వాళ్ళందరూ కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంటర్వ్యూకి వచ్చేటువంటి ప్రతి అభ్యర్థి కూడా 2 కాపీస్ రెజ్యూమ్స్ అనేవి తీసుకురావాలి. అలాగే గవర్నమెంట్ ఐడి, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ తీసుకురావాల్సి అయితే ఉంటుంది. సో మీరు అక్కడికి వచ్చిన తర్వాత సిద్ధార్థ అనే అబ్బాయిని మీరు కలవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే హెచ్ఆర్ తన చేతిలో ఉంటుంది కాబట్టి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అయితే మెన్షన్ అయితే చేశారు. ఇక ఆఫీస్ లొకేషన్ వచ్చేసి మనకు హైటెక్ సిటీలో ఉన్నటువంటి మనకు కాగ్నిజెంట్ ఆఫీస్లో మనకైతే వీటికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇంటర్వ్యూకి వెళ్ళేటువంటి ప్రతి అభ్యర్థి కూడా 2 రెజ్యూమ్స్, అలాగే government ID proof, Aadhaar card కానీ, పాన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ ఖచ్చితంగా అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించిన ఇంటర్వ్యూ ఏ రోజు అయితే ఉంటుందనేది కింద మీకు డిస్క్రిప్షన్ లింక్ అనేది ప్రొవైడ్ అయితే చేశాను. ఆ లింక్ క్లిక్ చేసుకుని అప్లై అయితే చేసుకుని ఆ డేట్న మీరైతే ఇంటర్వ్యూకి వెళ్తే ఖచ్చితంగా మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఆల్ the best friends అందరికీ కూడా.